ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో టారో కార్డు ప్రిడిక్షన్ ద్వారా మేషరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. మొదట్లో ఆర్థికంగా చూసుకుంటే మాత్రం వాళ్ళు ఆర్థికమైన పరిస్థితులు కొన్ని డబ్బు పరమైన ఇబ్బందుల వల్ల కూడా ఏదైనా నిర్మాణాలు వాళ్ళ గృహ నిర్మాణాలు ఆగిపోయినా కూడా డబ్బు సమస్య వల్ల ఏదైనా పనులు ఆగిపోతే మాత్రం సహాయం అందుతుంది వారికి. ఈ ఫిబ్రవరి ఆఖరి రెండు వారాల్లో సహాయం అందడము, వాళ్ళు కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందుల వల్ల ఆగిపోయిన ఎలాంటి పనులైనా కూడా వాళ్ళు పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ ఫిబ్రవరి ఆఖరి రెండు వారాల్లో. సో వీళ్ళకి బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. సో కొన్ని నిర్ణయాలు తీసుకోకపోవడము, డిలే చేయడము, అది నెగ్లెక్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో పోస్ట్పోన్ చేయడము, బిజినెస్ కి సంబంధించిన వాళ్ళ వ్యాపారానికి సంబంధించిన కొన్ని ఆర్థిక లావాదేవీలైనా కూడా, కొన్ని ట్రాన్సాక్షన్స్ అయినా, కొన్ని డెవలప్మెంట్ సంబంధించిన కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కానీ కొంచెం లేజినెస్ వల్ల, సో వేరే ఏదో వేరే పనుల వల్ల కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడము, బిజినెస్ పరంగా సరిగ్గా ధ్యాస పెట్టకపోవడము, దాని వల్ల కూడా కొంచెము వాళ్ళకి వ్యాపార పరంగా కూడా అంత వాళ్ళకి రావాల్సిన ప్రాఫిట్స్ అయినా వాళ్ళకి రావాల్సిన ప్రోగ్రెస్ కూడా కనిపించట్లేదు. సో వాళ్ళు తొందర ఖచ్చితంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి, స్ట్రిక్ట్ గా కొంచెం డిసిప్లిన్ గా వాళ్ళ వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకోవడము, దాన్ని వృద్ధి చెందడానికి కూడా వాళ్ళు కొన్ని ప్రయత్నాలు అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఉద్యోగ పరంగా చూస్తే మాత్రం వీరు కొత్తగా ఎవరైనా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నా కూడా కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. డిలే కావడం వల్ల వాళ్ళు కొంచెం టెన్షన్ పడ్డము, కొన్ని ఏంటంటే ఏదో ఒక స్ట్రెస్ కనిపిస్తుంది. సో ఏంటంటే టెన్షన్, అనవసరమైన టెన్షన్ తీసుకోకండి. కొంచెం డిలే అయినా కూడా మీకు మంచి ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగము, మీరు ప్రయత్నాలు చేస్తున్న ఉద్యోగ పరంగానైతే ఖచ్చితంగా మీకు అయితే ఒక ఒక ఏంటంటే ఒక కాల్ పరంగానైనా ఒక ఇంటర్వ్యూ పరంగానైనా అయితే ఖచ్చితంగా మీకైతే మీరు రావాల్సిన వెయిట్ చేస్తున్న మెసేజ్ అయినా కాల్ అయినా వస్తుంది. కొంచెం డిలే అయ్యే అవకాశాలు ఉంది. డిలే అవ్వడం వల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు అనమాట.
సో ఈ ఉద్యోగం నాకు వస్తుందా లేదా, సో నేను ఏదైనా తప్పు చేశానా, సో ఇంటర్వ్యూ పరంగా నేను ఇంకా ఇంకా బెటర్గా చేయాల్సిందా అని అలాంటి భావన అయితే కనిపిస్తుంది వీళ్ళ దాంట్లో. పర్ఫెక్ట్గా చెయ్యలేదని వాళ్ళ మీద వాళ్ళకి కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తుంది. స్టూడెంట్కి చూస్తే మాత్రం వీరికి మంచి కోఆపరేషన్ కావాలి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఆఖరి రెండు వారాల్లో కోఆపరేషన్ తీసుకోండి. వాళ్ళ ఏంటంటే టీచర్స్ తోటైనా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ తోటైనా ఖచ్చితంగా సహాయ సహకారాలు వీళ్ళు వారికి సహాయం చేయాలి. వీళ్ళ ఫ్రెండ్స్ అయినా సో వాళ్ళతోటి ఎడ్యుకేషన్ పరంగా వారికి ఎలాంటి అపోహలు ఉన్నాయి, ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా వాళ్ళకి క్లారిటీ అంటూ కావాలి. సో ఖచ్చితంగా సహాయ సహకారాలతోటి మంచి కోఆపరేషన్ తో పాటు ఒక మంచి మార్పు అయితే కనిపిస్తుంది. సో వాళ్ళకున్న భయాలైనా, వాళ్ళకున్న డౌట్స్ అయినా, వాళ్ళకున్న ఎలాంటి ఇన్ఫీరియారిటీ అయినా కూడా వాళ్ళు కమ్యూనికేట్ చేయాలి. కమ్యూనికేషన్ ద్వారా ఏంటంటే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. సో వాళ్ళని వాళ్ళని ఎక్స్ప్రెస్ చేసే అవకాశాలు ఉంది. సో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు ఇంకా బెటర్గా చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం సో కుటుంబ పరిస్థితులు కొన్ని పరిస్థితులే అనుకోండి, కొన్ని ప్రభావాలు, కొన్ని మనుషులలో కొన్ని మార్పులు రావడం వల్ల కూడా సో వారికి అలాంటి పరిస్థితులు కనిపించడము, ఏదో చీటింగ్ చేస్తున్నారనో, సో నన్ను మోసం చేస్తున్నారు, నా నుంచి ఏదో దాస్తున్నారు అన్న అలాంటి ఒక భావన కూడా కనిపిస్తుంది వీరికి. మరి కొన్ని పరిస్థితులు కుటుంబ సభ్యుల వ్యవహారాలలో కొన్ని మార్పులు రావడం, భార్య భర్తల మధ్యలో కొంచెం సఖ్యత తగ్గడము, సో వాళ్ళిద్దరి మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ అంటే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా బయట వాళ్ళ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా సో అలాంటి పరిస్థితులు రావడం వల్ల కూడా కొంచెం చీటింగ్ చేస్తున్నారు, మోసం చేస్తున్నారని అలాంటి భావనలు, అలాంటి వాళ్ళకి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం మంచి కొత్తగా రిలేషన్షిప్ స్టార్ట్ కావడము, సో ఆల్రెడీ రిలేషన్షిప్ లో ఉన్నవారు కూడా సో ఏంటంటే వాళ్ళకి మధ్యలో ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా అది తొలగిపోయి సో ముందట్లాగా మంచి ఇమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. సో రిలేషన్షిప్ పరంగానైతే చాలా మంచి పరిస్థితులు ఉన్నాయి మేషరాశి వారికి. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం హెల్త్ పరంగా వీళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ తో ఫేస్ చేస్తున్నా, హెల్త్ కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా వీళ్ళు మెరుగుపడే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. తొందరలో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఏదైనా సర్జరీస్ అయినా హెల్త్ కి సంబంధించిన ఇబ్బందుల నుంచి చాలా రోజులు బాధపడుతున్నా కూడా సో చాలా జాగ్రత్తలు తీసుకొని సో మెడికేషన్ అయినా ఫుడ్ పరంగానైనా మంచి చేంజెస్ తోటి చిన్న చిన్న మార్పులతోటి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది హెల్త్ పరంగానైతే. సో మేషరాశిలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి సో ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అంటే మాత్రం బాగా ఆలోచించండి, కొంచెం టైం తీసుకోండి. సో ఏంజల్స్ ద్వారా కూడా కొంచెం వెయిట్ చెయ్యండి. ఇప్పుడు మీరు తొందరపాట్లో కొత్త నిర్ణయాలు తీసుకోవడం, కొత్తగా ఏదైనా ప్రారంభం చేయాలంటే మాత్రం కొంచెం టైం తీసుకొని మీరు మొదలు పెడితే బాగుంటుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే వచ్చింది. సో మేషరాశిలో భరణి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో నమ్మకం వచ్చింది. సో నమ్మకం అనేది ఏంటంటే మన పైన మనకు ఫస్ట్ ఉండాలి, తర్వాతే మన చుట్టూ వారు, సో మన స్నేహితులైనా, మన బంధువులైనా, మన కుటుంబ సభ్యులైనా కూడా సో మన మీద మన నమ్మకంతో మన సొసైటీలో అయినా కూడా నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏంటంటే ఏదైనా ఏంటంటే ఒక అపనమ్మకం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దాని వల్ల మీరు పరిస్థితులు ఎలాంటి పరిస్థితులైనా మీ మనుషుల్లో మీరున్న పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో అయినా సో దీని విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. సో మీరు కూడా ట్రస్ట్ఫుల్ గా ఉండాలి ఎదుటి వారితోటి, వాళ్ళు చెప్పేది కూడా. సో ఏంటంటే ప్రతి దాన్ని భూతద్దంతో చూసి ప్రతి దాన్ని అపనమ్మకంతో వీరు నన్ను మోసం చేస్తారా, వీరు నన్ను ఏమైనా హాని చేస్తారా అని అలా నెగటివ్ థింకింగ్ తో లేకుండా కూడా సో ఖచ్చితంగా ఒక మనిషిని ఏంటంటే పర్ఫెక్ట్ గా మీరు అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా చాలా అపార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే వచ్చింది. సో మేషరాశిలో కృతికా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. ఇది కరెక్ట్ టైం కాదు కొన్ని విషయాలకి, కొన్ని పరిస్థితులకు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే వచ్చింది. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఉండొచ్చింది. మీరు ఏదన్నా ఏమైనా కొత్త కొన్ని విషయాల గురించి మీరు సందర్భాల గురించి అంటే కొన్ని కొత్తగా ఏంటంటే సంబంధాల కోసం వెళ్ళాలి అనుకున్నాం. సో ఏదైనా కొత్తగా చెప్పాను కదా, జాబ్ పరంగా మీరు ప్రయత్నాలు చేసినా కొంచెం డిలే అవుతుంది, కొన్ని విషయాలలో డిలే అవ్వడం, కొన్ని ఆగిపోవడం పనులు అంటున్నారు కదా. సో దాని వల్ల కూడా ఇప్పుడు కొంచెం టైం కరెక్ట్ కాదు, మీకు అంత అనుకూలమైన టైం కాదు. సో కొంచెం వెయిట్ చెయ్యండి అని ఏంజల్స్ ద్వారా కూడా మీకు ఒక అడ్వైస్ కార్డ్ అయితే వచ్చింది. సో మేషరాశికి సంబంధించిన ఫిబ్రవరి ఆఖరి రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ అయితే చూసారు. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారైనా, న్యూమరాలజీ పరంగా కూడా మీరు నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, నేమ్ న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకున్నా స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ ఆ, మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.